హరి పలికిన హితోపదేశాన్ని గుండెదిటవు లేని మాటలుగా భావించి ఆయనను పరిహసించి అమరేంద్రుడు వజ్రపాణి అయి సకల దేవతా సమూహంతో కూడి యుద్ధానికి సన్నద్ధుడయ్యాడు. ఇంద్రుడు ఐరావతాన్ని, అగ్ని మేకను, యముడు మహిషాన్ని, నిరృతి ప్రేతాన్ని, వరుణుడు మకరాన్ని, వాయువు లేడిని, కుబేరుడు పుష్పకాన్ని అధిష్ఠించి ఆయుధాలను చేబూని రణానికి సిద్ధమయ్యారు. అష్టదిక్పాల దిక్పాలకుల అనుచరగణమంతా ఆయుధపాణులై అవక్ర పరాక్రమంతో పాలకుల వెంట నిలిచారు. ఒక్కసారిగా శంఖ భేరీ పటాహ దుందుభి డిండిమముల వాద్యధ్వనులు మెరశాయి. దేవతలకు రుద్రగణాలకు మధ్య పోరు మొదలయ్యింది. శివమాయామోహితులై దేవతలు రుద్రగణాలను అత్యుత్సాహంతో నొప్పింపజొచ్చారు. బల్యాలతో, బాణాలతో, ఖడ్గ పరశు భిండివాల ముద్గర తోమరాలతో, నానావిధ మారణాయుధాలతో చేతులు నరికి, శిరస్సులపై మొత్తి, పొట్టల్లో పొడిచి, మెడలు నులిమి, కాళ్లను విరిచి, కనుగుడ్లు పీకి, పేగులు త్రెంచి, రుధిరధారలను వర్షింపజేసి శివగణాలను యుద్ధపలాయితులను చేశారు. దేవతల ఈ ప్రథమ విజయానికి కారణం భృగు మహర్షి యొక్క మంత్రబలం. ఆయన దీక్షితుడైన దక్షుని సంతుష్టుణ్ణి చేయడానికి మంత్రోచ్చాటనాన్ని చేశాడు. గణాలు వెనుదిరిగి రావడాన్ని చూసిన వీరభద్రుడు తోకచుక్క వంటి తన చేతిని ఊపుతూ ప్రోత్సాహవచనాలు పలుకుతూ మహాత్రిశూలాన్ని ధరించి పశువుల కాపరి మందను మళ్లించినట్లుగా గణాలను తిరగ్గొట్టాడు. అప్పుడు గణాలు దేవతలను కత్తులతో నరికి, ఇనపరోకళ్లతో పొడిచి, గండ్రగొడ్డలతో వేటాడి, రంపాలతో కోసి, గుదీలతో మొత్తి, బల్లాలతో గుచ్చి, శూలాలతో సూలించి తూలించి, త్రిశూలాలతో పేగులు లాగి మహాభీభత్సంగా సంహరించడం మొదలుపెట్టారు. సురానీకం పరాజితులై పలాయన పరాయణులై పరస్పరం పరిత్యజించి భర్గగణ భయాన్వితులై ఆయాసపడుతూ స్వర్గానికి చేరుకున్నారు. ఆ సంగర రంగంలో మూకంతా పారిపోగా కేవలం లోకపాలురు మాత్రం వీకదక్కి నిలిచారు. వారిలో వారు సంప్రదించుకుని బుద్ధిమంతుడైన బృహస్పతిని చేరి యుద్ధంలో సిద్ధిని పొందే ఉపాయాన్ని చెప్పి చెప్పి ముప్పు తొలగించమని బ్రతిమలాడారు. అంత దేవగురుడు కరుణాన్వితుడై చిత్తంలో శివుణ్ణి స్మరించి ఇంద్రునితో ఇలా అన్నాడు. పూర్వం విష్ణువు చెప్పిందంతా ఇప్పుడు ప్రత్యక్షంగా జరుగుతున్నది. ఓ అమరేంద్ర, నే చెప్పేది విను. కర్మలన్నింటికీ ఫలాన్ని ఇచ్చే ఈశ్వరుడు ఒకడున్నాడు. ఆయన కూడా కర్మఫలాన్ని కర్త యొక్క కర్మను అనుసరించే ఇస్తాడు గాని కర్మలేని సందర్భంలో ఫలాన్ని ఇయ్యలేడు. ఈ కర్మ యొక్క పోకడ అతి గహనమైనది. సర్వమంత్రాలు, ఓషధులు, అభిచార కర్మలు, శ్రౌత స్మార్త కర్మలు, పూర్వోత్తర మీమాంసాది తదితర తదితర శాస్త్రాలు, వేదాలు, మంత్ర తంత్ర జపధ్యానాదులు ఇవేవి కూడా ఆ ఈశ్వరుని సాక్షాత్కరింపచేయలేవని పూర్వర్షులు చెప్పారు. వేదాలను పదివేల సార్లు పారాయణ చేసినా జీవునికి ఈశ్వర దర్శనం లభించదు. నీవే తప్ప మరొక గతి లేదు అని శరణాగతులైన భక్తులకు ఆయన దర్శనమిస్తాడు. ఇది వేదవచనం. సదాశివుని అనుగ్రహం చేత మాత్రమే శాంతము, శ్రేష్టము, నిర్వికారము అయిన దృష్టి లభిస్తుంది. ఆ దృష్టి చేతనే ఆయన తెలియబడతాడు. ఇంద్ర, నువ్వు మాయామోహితుడవై అజ్ఞానంతో లోకపాలురతో కూడిన యజ్ఞానికి వచ్చావు. ఇక్కడేమీ విక్రయాన్ని చూపుతావు, విక్రమాన్ని చూపుతావు?
ఇక్కడ ఏమి విక్రమాన్ని చూపుతావు? ఈ రుద్రగణాలు అధ్వర విధ్వంసానికై వచ్చారు. ఆ పని చేసి వెడతారు. దీన్ని తప్పించే ఉపాయం లేదు. ఇది ముమ్మాటికి సత్యం. అప్పుడు దిక్పాలకులు కర్తవ్యం తోచక చింతాగ్రస్తులయ్యారు. అదే సమయంలో వీరభద్రుడు చిత్తంలో శివుని స్మరించి దిక్పాలకులతో వ్యంగ్యంగా ఇలా అన్నాడు. ఓ దిక్పాలకులారా, ఏం తిందామని వచ్చారు ఇక్కడికి? యజ్ఞభాగాలనా? నా వద్దకు రండి, మీ మీ భాగాలను సమంగా పంచుతాను. ఓ శుక్ర, ఓ అగ్ని, ఓ సూర్య, ఓ ఈ చంద్ర, ఓ కుబేర, ఓ వరుణ, ఓ వాయు, ఓ నిరృతి, ఓ యమ, ఓ ఈ శేష, ఓ దేవతలారా, ఓ రాక్షసులారా, ఓ విద్వాంసులారా, మీరంతా ఇలా రండి. మీకు తృప్తి కలిగేంత హవిర్భాగాలనిస్తాను. మీరు దుష్టులలో అగ్రగణ్యులు. రుద్రుడు లేని యజ్ఞానికి భద్రంగా తిరిగి వెడదామనే వచ్చారా క్షుద్రులారా? ఇలా వెటకారపు మాటలాడి వీరభద్రుడు ఇంద్రునితో సహా అందరినీ జర్జరీభూతులను చేశాడు. వారందరూ పారిపోగా యజ్ఞశాలా సమీపానికి వచ్చాడు. అక్కడి ఋషులు అతనిని చూసి భయపడి విష్ణువును సమీపించి రక్షించమని వేడుకున్నారు. ఋషుల ప్రార్థనను ఆలకించి సర్వము తెలిసిన వాడైన హరి స్థితిపాలకత్వ కర్తవ్యాన్ని నిర్వహించగోరి చతుర్భుజుడై ఆయుధాలతో నిలిచాడు. విష్ణువును చూడగానే వీరభద్రునికి పాపుని పాపిని చూసిన యముని వలె, గజేంద్రుని చూసిన కేసరి వలె కనుబొమ్మలు ముడిపడ్డాయి. వెంటనే ఇలా అన్నాడు. ఓ హరి, నువ్వీనాడు మహాదేవుని శపథాన్ని ఎలా ఉల్లంఘించగలిగావు? నీ చిత్తంలో గర్వం ఉన్నది, నువ్వెందుకు వచ్చావు? నీకు రక్షకుడెవడు? నిన్ను నీవు రక్షించుకోలేని వాడవు దక్షయజ్ఞానికి రక్షకుడవు ఎలా అవుతావు? దాక్షాయణి ఏమి చేసిందో చూడలేదా? దధీచి మహర్షి హితాన్ని నువ్వు వినలేదా? నీకు నేనిస్తాను యజ్ఞభాగాన్ని. ఓ హరి, ఇదిగో నీ వక్షస్థలాన్ని చీల్చి నీకు కూడా భార్య లేకుండా చేసి నా స్వామికి సంతోషాన్ని కలిగిస్తాను. నిన్ను అగ్నిదగ్ధుణ్ణి చేస్తాను. నువ్వు శివద్రోహివి. బుద్ధిశాలి అయిన విష్ణువు వీరభద్రుని రోషవాక్కులను విని నవ్వుతూ ప్రీతితో ఇలా అన్నాడు. ఓ వీరభద్ర, శంకర సేవకుడనైన నన్ను శివద్రోహి అని అనకు. ఈ దక్షుడు నా భక్తుడు. అనేక మార్లు యజ్ఞానికి రమ్మని పిలిచాడు. నేను భక్తపరాధీనుడను. అది నా వ్రతం, అందుకని వచ్చాను. శంకరుడు కూడా భక్తవశంకరుడు కదా. ఓ రుద్రకోప సముద్భవతేజ, ఇక జగడం అంటావా? నువ్వు నన్ను నివారించు, నేను నిన్ను అడ్డుకుంటాను. ఏం జరగాలో అదే జరుగుతుంది. నా పరాక్రమాన్ని చూపుతాను. గోవిందుని పల్కులకు మహాభుజుడైన వీరభద్రుడు సంతోషించి వినయంతో నారాయణునకు నమస్కరించి ఇలా అన్నాడు. ఓ మహాప్రభో, నా స్వామి అయిన రుద్రునకు ప్రియుడవని తెలిసి చాలా ప్రీతుడనయ్యాను. నాకు శివుడెట్లో మీరు అట్లే, మీరెట్లో శివుడు అట్లే. వేదాలు మీ ఇరువురి విషయంలోనూ అలాగే మాట్లాడుతున్నాయి. మేమందరం రుద్రసేవకులం. హే లక్ష్మీవల్లభ, ఇప్పుడిక్కడ నడుస్తున్న ఘర్షణకు అనుకూలంగా మాత్రమే మాట్లాడాను. నా యందు దయచూపండి. వీరభద్రుని మాటలకు విష్ణువు నవ్వి, నువ్వు శంక వీడి యుద్ధం చెయ్యి. నీ అస్త్రపాతంచే నా శరీరం నిండిన తర్వాత మాత్రమే కదులుతాను అని నిశ్చయంగా పలికాడు. ఇద్దరూ తమ గణాలతో యుద్ధ సన్నద్ధులయ్యారు.
అప్పుడు మహాబలుడైన వీరభద్రుడు శంకరుని స్మరించి రథాన్ని అధిరోహించి అస్త్రాలను ధరించి సింహనాదం చేశాడు. విష్ణువు కూడా పాంచజన్యాన్ని పూరించాడు. ఆ శంఖారావాన్ని విని ఇంతకు ముందు పారిపోయిన దేవతలు కూడా వచ్చి చేరారు. దిక్పాలకులంతా వారి వారి గణాలతో వచ్చి వీరభద్రునితో యుద్ధానికి తలపడ్డారు. రెండు గణాల మధ్య భయావహమైన ద్వంద్వ యుద్ధం జరిగింది. ఇంద్రుడు నందిని ఢీకొని నూరంచుల కత్తితో కొట్టాడు. నంది ఇంద్రుని త్రిశూలంతో వక్షస్థలంపై పొడిచాడు. అగ్ని, విష్ణుగణాలు, కుబేరుడు బలశాలి అయిన కూష్మాండపతితో యుద్ధానికి దిగారు. శివగణశ్రేష్ఠుడైన వీరేశ్వరుడు యమునితో తుముల యుద్ధానికి దిగాడు. చండుడు నిరృతికి ఎదురు వెళ్లి ఢీకొని అస్త్రాలతో కొట్టి హింసించి పరిహాసం చేశాడు. ముండుడు వరుణునితోనూ భృంగి వాయువుతోనూ ఇలా ఉభయపక్షాల వీరులు ద్వంద్వ యుద్ధం చేశారు. యోగినీగణ సహితుడైన భైరవీనాయకుడు దేవతలనందరినీ చీల్చి నెత్తురు త్రాగాడు. క్షేత్రపాలకుడు బుభుక్షుడు, కాళీ, ఇంకా కొంతమంది గణనాయకులు నిర్జరులను నిలవరించి గుండెకు గాయం పెట్టి వెచ్చనెత్తురు త్రావి వీరనాట్యం చేశారు. అంత హరి తన వారి దైన్యాన్ని చూసి దిగులంది తేరుకొని చక్రాన్ని ప్రయోగించాడు. దిక్కులను మండిస్తూ వస్తున్న చక్రాన్ని చూసి క్షేత్రపాలుడు దానికి ఎదురేగి నోరు తెరిచి చక్కిలంలా మింగేశాడు. ఆపై తిరిగి కక్కేశాడు. ఆ సుదర్శన చక్రం తిరిగి విష్ణువును ఆశ్రయించింది. హరి వీరభద్రుల మధ్య యుద్ధం రోమహర్షణంగా సాగింది. దేవదేవుడైన విష్ణువు యొక్క యోగబలంచే హరిసదృశులైన విష్ణుగణం అసంఖ్యాకంగా పుట్టి వీరభద్రుణ్ణి ఎదుర్కొన్నారు. వీరభద్రుడు శివుణ్ణి స్మరించి వారందరినీ నిశ్శేషంగా భస్మం చేశాడు. చేసి త్రిశూలంతో హరివక్షస్థలంపై లీలగా పొడిచాడు. శూలఘాతానికి గాయపడి వెంటనే స్పృహను కోల్పోయి లీలామానుష విగ్రహుడైన విష్ణువు తన ప్రియురాలి అంకతలాన్ని ఆశ్రయించి సేద తీర్చుకుంటున్నాడో అన్నట్లుగా నేల కొరిగాడు. తిరిగి లేచి యుద్ధ సన్నద్ధుడయ్యాడు. అలా లేచి చక్రప్రయోగానికి సిద్ధపడుతున్న హరిని చూసి చక్రాన్ని విష్ణువును కూడా స్తంభింపజేశాడు వీరభద్రుడు. పర్వతంలా స్తంభితుడైన విష్ణువు ఆ స్తంభన శక్తిని నిర్వీర్యం చేయగోరి భృగు మహర్షిని పిలిపించి ఆయన మంత్రశక్తిచే వినిర్ముక్తుడయ్యాడు. వీరభద్రుని చేతిలో తను పొందిన అవమానానికి సిగ్గుపడి క్రుద్ధుడై తన శాంగమనే ధనువును బాణాలను చేతపట్టాడు. ఇంకా బాణప్రయోగం చేయకుండానే వీరభద్రుడు మూడు బాణాలతో కొట్టగా ఆ ధనస్సు మూడు ముక్కలయ్యింది. అప్పుడు వాణి బ్రహ్మలు హెచ్చరించగా వీరభద్రుని పరాక్రమం సహింపరానిదని ఎరిగి విష్ణువు అంతర్ధానమయ్యాడు. విష్ణువు వెంట ఇతర దేవతలంతా వారి వారి స్థానాలను చేరుకున్నారు. పితామహుడు కూడా పుత్రశోకంతో బాధపడుతూ సత్యలోకానికి వెళ్ళి తదనంతర కర్తవ్యాన్ని గురించి ఆలోచింపసాగాడు. ఇలా వారిద్దరూ యజ్ఞభూమిని విడిచి వెళ్ళగానే మిగిలిన దేవతలను, యజ్ఞమే జీవనాధారంగా గల మునులను రుద్రగణాలు జయించాయి. యజ్ఞపురుషుడు మహాభీతుడై మృగరూపంతో ఆకాశం వైపు పరిగెత్తగా ఆ పురుషుని తల నరికాడు వీరభద్రుడు.
తన స్వామికి జరిగిన అవమానాన్ని, సతీదేవి దేహత్యాగాన్ని మాటి మాటికి గుర్తుకు తెచ్చుకొని మనసు దహించుకుపోగా వీరుడైన వీరభద్రుడు సక్రోధుడై ధర్మ కశ్యప ప్రజాపతులను, బహుపుత్రకుడైన అరినేమిని, అంగీరసుని, కృశాశ్వుని, దత్తమహర్షిని పట్టుకుని శిరస్సుపై పాదంతో తన్నాడు. దేవమాత అయిన సరస్వతి ముక్కు కొనను కొనగోటితో గిల్లాడు. పగబట్టిన త్రాచుపాము వలె కోపావిష్ఠుడైన వీరభద్రుడు దేవతలను, మహర్షులను అనేక విధాలుగా హింసించి కూడా శాంతించలేదు. ఇంకా ఎవరైనా ఎక్కడైనా దాగి ఉన్నారేమో అని పరికించాడు. ఇంతలో మణిభద్రుడు భృగు మహర్షిని నేలపై పడవేసి గుండెలపై కాలితో తొక్కిపెట్టి గడ్డాన్ని మీసాన్ని పెరికివేశాడు. దక్షుడు శివుని నిందించిన సమయంలో పళ్ళు కనపడేటట్లు నవ్విన సూర్యుని యొక్క దంతాలను చండుడు పీకివేశాడు. అలాగే కనుసైగలతో ప్రోత్సహించిన భగుని నేలపై దొర్లించి నేత్రాలను పికిలించాడు నంది. ఆ యజ్ఞశాలలో ఉపవిష్టులై ఉన్న స్వాహ, స్వధ, దక్షిణ అనే దేవతలను, మంత్ర తంత్రాధిష్టాన దేవతలను, ఇతరులను అనేక దురవస్థలకు గురి చేశారు. అగ్నివేదిక యందు ఇసుక పోశారు. అక్కడ భయంచే దాక్కుని ఉన్న బ్రహ్మపుత్రుడైన దక్షుని రుద్రగణాలు వెతికి పట్టుకుని బలవంతంగా బయటికి లాగి వీరభద్రుని ముందు నిలబెట్టారు. వీరభద్రుడు రౌద్రంతో చెక్కిళ్లు పట్టుకుని ఖడ్గంతో తల నరకబోగా దక్షుని యోగ మహిమ వల్ల అది సాధ్యం కాలేదు. శస్త్రాస్త్రాలతో ఆ తలను నరుకుట అసంభవమని ఎరిగి గుండెపై రెండు కాళ్లతో నిలబడి చేతితో తల పట్టుకుని మిలిపెట్టి తెంపేసి అగ్నిహోత్రంలో పారవేశాడు వీరభద్రుడు. చీకట్లను పారద్రోలిన సూర్యుని వలె శత్రు నిర్మూలనం చేసి కార్యాన్ని పూర్తి చేసుకుని శూలపాణి అయి పరమేశ్వరుని ఎదుట నిలుచున్నాడు. మహాదేవుడు ప్రసన్నుడై వీరభద్రుణ్ణి సర్వగణాధ్యక్షుణ్ణి చేశాడు. సూతుడు మునులకు ఇంకా చెప్పసాగాడు. క్షువదధీచుల వివాదము ఇంకా చాలా చాలా ఉన్నాయి మనకు Sivapuranam లో. ధన్యుణ్ణి. నమస్కారము. మీ ఊటుకూరు జానకి రామారావు.